CM Chandrababu vision సాకారం కావాలంటే అధికారులు బాగా పనిచేయాలని మంత్రి భరత్ అన్నారు. కర్నూలు జిల్లా అభివృద్ధికి కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఐదేళ్లలో జిల్లా అభివృద్ధి చేసేందుకు అధికారుల నుంచి అభిప్రాయాలను తెలుసుకున్నారు. షార్ట్, మిడిల్, లాంగ్ టర్మ్ విధానంలో అభివృద్ధి ప్రాజెక్టును విభజించి పూర్తి చేయాలని అధికారులను కోరారు మంత్రి భరత్. జిల్లా సమగ్ర అభివృద్ధికి అన్ని నియోజకవర్గాల ప్రజా ప్రతినిధులు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
వాళ్ళతో ఇన్స్టిట్యూషన్స్ని బిగ్ ఫోర్లో వాళ్ళని తెచ్చి డిస్ట్రిక్ట్ రివ్యూ then city రివ్యూకి ప్లానింగ్ చేసుకునే దానికి ప్లాన్ చేస్తున్నాము. నేనేమంటున్నా అంటే, మనం ఇస్తాం, దాని ఫీడ్బ్యాక్ చేస్తారా చెయ్యారా, ఎట్లా చేస్తాము, ఏమి అనేది మాకు ఎమ్మెల్యేస్కి ఇవ్వకపోతే how do we progress? ఎప్పుడో అవైలబిలిటీ ఉంటారు. ఇట్లా మీటింగ్స్ ఉన్నప్పుడు చెప్పుకున్నప్పుడు మన మనం థాట్స్, మాకు ఇష్యూస్ ఎన్నో ఉంటాయి. మేము చెప్పుకునే అజెండా కన్నా డివియేట్ అయ్యేదానికి ఎక్కువ శాతం ఉంటుంది. So I request all the officials అండి, మీకు ఇచ్చిన తర్వాత మీరు ప్లాన్ చేసుకొని రిప్లై ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. లేదంటే it is going to be very difficult. మీరు అనుకున్న విజన్ కానీ ఇవి కానీ మనం ఎట్లా సాధించగలుగుతాం? Hundred percent. And చంద్రబాబు గారు, సీఎం గారు ఎన్నిసార్లు చెప్పారు, పొలిటికల్ గవర్నెన్స్.